ములుగు జిల్లాలో పులి సంచారం కలకలం రేపుతుంది. వెంకటాపురం మండలం ఆలుబాకలో రాత్రి పులి గాండ్రింపులు విన్న స్థానికులు హడలిపోయారు. నీళ్లు తాగేందుకు పులి ఇళ్ల మధ్యకు వచ్చినట్టు చెబుతున్నారు. ఏజెన్సీ ప్రాంతాన్ని నెల రోజులుగా పులి భయపెడుతుంది. నవీన్ inews ప్రతినిధి. ములుగు జిల్లాలో పులి సంచారం కలకలం రేపుతుంది. వెంకటాపురం మండలం ఆలుబాకలో రాత్రి పులి గాండ్రింపులు విన్న స్థానికులు హడలిపోయారు. నీళ్లు తాగేందుకు పులి ఇళ్ల మధ్యకు వచ్చినట్టు చెబుతున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ నవీన్ అందిస్తారు. ఎస్ నవీన్, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
పులి సంచారం ఉన్నట్టుగా వాళ్ళు గమనిస్తున్నారు గ్రామస్తులు. అయితే అక్కడ గాండ్రింపులు కూడా పులి ఆ గాండ్రింపులు వినపడ్డాయని చెప్పేసి కూడా గ్రామస్తులు చెప్తున్నారు. అక్కడ ఇండ్ల మధ్యలోనే పులి వచ్చింది. ఆ పశువులు కనుక కట్టేసినటువంటి ప్రాంతంలో ఆ వాటికి సంబంధించినటువంటి నీళ్లు పెట్టారు. అయితే పులి నీళ్ల కోసం వచ్చి నీళ్లు తాగి వెళ్ళినట్టుగా ఆనవాళ్లు కూడా ఉన్నాయని చెప్పేసి కూడా గ్రామస్తులు వెల్లడించారు. ఇప్పటికే మనం చూసుకుంటే ఆ మొత్తం కూడా ఆలుబాక అనేది అడవి ప్రాంతంలో ఉంటుంది గ్రామం మొత్తం. గ్రామాన్ని అడవిని ఆనుకుని ఉన్న నేపథ్యంలో పులి అడవితో పాటు ఇట్లా ఊళ్ళో ఉన్న కాబట్టి ఊర్లో కూడా సంచారం కొనసాగిస్తున్న పరిస్థితి కనపడుతుంది. అయితే గత కొన్ని రోజుల కాంచి కూడా ములుగు జిల్లాలో ఆ పులి సంచారం అయితే స్పష్టంగా కనపడుతుంది. అంతేకాకుండా పాదముద్రలు కూడా సేకరించినటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది. అయితే ఈ నేపథ్యంలో మొత్తం కూడా అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు కూడా అక్కడ ఉన్నటువంటి ఫారెస్ట్ అధికారులు కానీ పోలీసులు కానీ అలర్ట్ చేశారు. ఎట్టి పరిస్థితుల్లో ఆ సింగిల్ గా ఎవరు కూడా బయటకు వెళ్ళొద్దు, చేనులకు వెళ్ళేటప్పుడు కూడా మీరు అక్కడ ఉన్నటువంటి నలుగురు కలిసి వెళ్ళాలని చెప్పేసి చాలా జాగ్రత్తలు కూడా తీసుకోవాలని చెప్పేసి కూడా చెప్పారు. అయితే ఈ రోజు మాత్రం ఆ రాత్రి రాత్రిపూట ఆ పులి అక్కడ ఉన్నటువంటి గ్రామం ఏదైతే ఆలుబాక ఉందో ఆలుబాక గ్రామాలకే పులి వచ్చిందని చెప్పేసి కూడా గ్రామస్తులు చెప్తున్నారు. అయితే నీళ్లు తాగి వెళ్ళినటువంటి ఆనవాళ్లు దానికి సంబంధించినటువంటి పాదముద్రలు కూడా ఉండడంతో కూడా ఉదయం పూటన అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి ఆ వెంకటాపురానికి సంబంధించినటువంటి ఆ ఫారెస్ట్ అధికారులు కూడా సమాచారం ఇచ్చినట్టు పరిస్థితి కాబట్టి ఇప్పటికే ఫారెస్ట్ అధికారులు కూడా రంగంలో దిగి ఆ పులికి సంబంధించినటువంటి పాదముద్రలు కూడా సేకరిస్తున్నారు. ఎక్కడి నుంచి ఎటు వచ్చింది, ఎటు ఎటువైపు పోయిందని చెప్పేసి కూడా పూర్తిగా కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్న పరిస్థితి కాబట్టి అయితే ఏజెన్సీ ప్రాంతాల్లో పులి సంచారం దాదాపు ఒక నెల నెల పదిహేను రోజుల కంచి కూడా కొనసాగుతుంది. అక్కడ కొంత ఆ పశువులపై కూడా దాడులు చేసినటువంటి పరిస్థితి కాబట్టి గతంలో కూడా పులి స్పష్టంగా అక్కడ ఉన్నది, పులి జోన్ కూడా ఉందని చెప్పేసి కూడా ఫారెస్ట్ అధికారులు చెప్పిన నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో ఎవరు కూడా ఆరు బయట పడుకోవడం కానీ, రాత్రిపూట సింగిల్ గా బయట తిరగడం కానీ ఇవన్నీ చేయకూడదని చెప్పారు. ఎందుకంటే పూర్తిగా కూడా ఆ వెంకటాపురం మండలం అనేది అడవి ప్రాంతం, అడవి ప్రాంతంలో ఆనుకొని ఉన్న కొన్ని గ్రామాలు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో పులి ఉదయం పూట ఆ మొత్తం అడవిలో ఉండి సాయంత్రం పూట గ్రామాలకు రావడం, అక్కడ ఉన్నటువంటి ఆ వాటర్ తాగడం కానీ, పశువుల పశువులను అటాక్ చేయడం కనుక ఆహారం కోసం వచ్చే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా ఫారెస్ట్ అధికారులు చెప్పడంతో పూర్తి స్థాయిలో కూడా అక్కడ ఉన్నటువంటి ఏదైతుందో అక్కడ ఉన్నటువంటి గిరిజనులు కానీ అక్కడ ఉన్నటువంటి కొంతమంది ఎవరైతే అడవి ప్రాంతంలో ఉన్న ఇల్లు మొత్తం కూడా అప్రమత్తం చేశారు. పూర్తి స్థాయిలో కూడా కొన్ని ప్రాంతాల్లో సీసీ కెమెరాలు కూడా అమర్చినట్టు పరిస్థితి కాబట్టి, అంతేకాకుండా పులి సంచారం ఎక్కడైతే కొనసాగుతుందో ఈ నేపథ్యంలో పులి కనుగో కనుగోవడం కోసం పూర్తి స్థాయిలో అడవిలో కూడా కొన్ని కెమెరాలు అమర్చామని చెప్పేసి కూడా ఫారెస్ట్ అధికారులు చెప్పారు. అయితే ఎక్కడ కూడా కెమెరాలకు చిక్కట్లేదు. ఎట్టి పరిస్థితుల్లో ఆ తిరిగిన ఆ ప్లేస్ లో మరీ మళ్ళీ పులి ఆ ప్రాంతానికి రావట్లేదని చెప్పేసి కూడా ఫారెస్ట్ అధికారులు చెప్తున్నారు. పూర్తి స్థాయిలో కూడా ఒక సంచారం కొనసాగిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికి ములుగు జిల్లా వెంకటాపురం ఈ ప్రాంతంలో పులి సంచారం కొనసాగుతుంది. అటువైపు పోతే మళ్ళీ ఛత్తీస్గఢ్ సంబంధించినటువంటి ఆనవాళ్లు ఉంటాయి. అంటే ఛత్తీస్గఢ్ దట్టమైన అడవి ప్రాంతంలో అటు ఉంటుంది, అంటే అటు కూడా పోయి వస్తుంది పులి అని చెప్పేసి కూడా ఫారెస్ట్ అధికారులు చెప్తున్నారు. అయితే ఒక్క దగ్గర ఉండట్లేదు. ప్రస్తుతానికైతే పశువుల మీదనే అటాక్ చేస్తుంది. అడవిలో పోయిన పశువుల మీద ఆ గ్రామాలు మాత్రం ఎవరిపైనా కూడా అటాక్ చేయలేదు. కేవలం ఆ పులికి సంబంధించిన గాండ్రింపులు మాత్రం గ్రామస్తులు ఉన్నారు. భయాందోళనకు గురయ్యి ఏమంటే ఆ ఇంట్లో ఉన్నటువంటి డోర్లు కూడా పెట్టుకుని అయితే బయటకు రాని పరిస్థితి కాబట్టి స్పష్టంగా అయితే ఆ గ్రామస్తులు అర్ధరాత్రి పూట ఆ చలికాలం సైలెంట్ గా ఉండడంతో కూడా పూర్తి స్థాయిలో వాతావరణం కూడా కూలుకుండడంతో అక్కడ గాండ్రింపులు స్పష్టంగా వినపడ్డాయని చెప్పేసి కూడా గ్రామస్తులు చెప్పిన పరిస్థితి కనపడుతుంది. ఏమైనా కానీ పూర్తి స్థాయిలో కూడా అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ఇప్పటికే ఫారెస్ట్ అధికారులతో పాటు పోలీసులు కూడా వెల్లడించిన పరిస్థితి కాబట్టి కొన్ని గ్రామాలలో ఇప్పటికే చాటింపు కూడా వేసినటువంటి పరిస్థితి ఇక్కడ కనపడతా ఉంది.
Right Naveen, thank you.